సికింద్రాబాద్ ప్యారడైజ్ హోటల్లో అగ్ని ప్రమాదం కలకలం రేపింది. నిత్యం కస్టమర్లతో రద్దీగా ఉండే హోటల్లో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం జరగడంతో హోటల్ సిబ్బందితో పాటు కస్టమర్లు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. తినే ప్లేట్లను వదిలి బయటకు పరుగులు తీశారు. వెంటనే అప్రమత్తమైన హోటల్ స్టాఫ్ అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, ఎవరూ గాయపడలేదు. హోటల్లో పనిచేసే ఓ యువకుడు అస్వస్థతకు గురి కావడంతో హాస్పిటల్కు తరలించారు.
ప్యారడైజ్ హోటల్ సికింద్రాబాద్. ఇక్కడ జనరేటర్ రూమ్ లో కొద్దిగా హీట్ తోనే ఫైర్ అయింది. దాంట్లో దూది కొద్దిగా స్క్రాప్ ఉంది, కింది వుడ్ వుడ్ చెక్కలు కూడా ఉంది. దాంట్లో ఫైర్ అయ్యి వచ్చి ఫైర్ చిన్నగా ఉంది, మళ్ళీ ఇది స్మోక్ చాలా హెవీ వచ్చింది. దాని గురించి ఇక్కడ చాలా పబ్లిక్ కూడా పరేషాన్ అయింది. ఇప్పుడు మొత్తం ఫైర్ పుటప్ అయింది, ఏం లేదు. ఇప్పుడు చిన్న ఫైర్ ఉంది, ఆర్పిన. కిచెన్ లో ఏం లేదు. ఇది జనరేటర్ రూమ్. జనరేటర్ రూమ్ లో అది హీట్ అయింది. హీట్ అయితే ఇది కింద పేపర్స్ ఉంది, వుడ్ వేస్టేజ్ ఎక్కువ ఉంది.
వేస్టేజ్ ఎక్కువ.
అది దాంట్లో ఫైర్ అయింది హీట్.